కర్నూలు జిల్లా తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశంపార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా తెలుగుదేశంపార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సోమిశెట్టి వెంకటేశ్వర్లు కేక్ కట్ చేసి కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ అందజేయడమైనది. కార్యక్రమానికి తెలుగుదేశంపార్టీ నాయకులు శ్రీయుతులు నాగరాజ్ యాదవ్, నంద్యాల నాగేంద్ర, ధరూర్ జేమ్స్ అబ్బాస్, స్వామిరెడ్డి పరమేష్, సోమిశెట్టి నవీన్, సత్రం రామకృష్ణుడు, పి హనుమంతరావు చౌదరి, పెరపోగు రాజు, నంది మధు, మహేష్ గౌడ్, బొగ్గుల బజరన్న, మల్లెల పుల్లారెడ్డి, బేతం కృష్ణుడు, పుల్లయ్య, అఖిల్, ఉమేర్ బాషా, ప్రవీణ్, ప్రకాష్, లక్ష్మీదేవి మొదలగు వారితో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు అడ్డ వాళ్ళు.